డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి పక్షోత్సవాల్లో భాగంగా అమలాపురం గంగరాజు ఫంక్షన్ హాల్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన ఎనలేని సేవలను కొనియాడుతూ ఆయన చేసిన పదవులు ఉద్దేశించి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అనేక ఇబ్బందులు పెట్టిన తరుణంలో కొన్నిసార్లు మానసికంగా ఇబ్బంది పడి పదవులకు రాజీనామా చేసిన అంబేద్కర్కు గౌరవప్రదమైన స్థాయిని కల్పిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు ముళ్లపూడి రేణుక, జిల్లా అధ్యక్షులు అడబాల సత్యనారాయణ, యాళ్ల దొరబాబు, నల్లా పవన్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా భారతీయ జనతా పార్టీ ట్రెజరర్ గ్రంథి నానాజీ తదితరులు పాల్గొనగా ముందుగా నల్లా పవన్ ఇంటికి కేంద్ర మంత్రిని ఆహ్వానించి ఘనంగా సత్కరించారు. అనంతరం గంగరాజ్ ఫంక్షన్ హాల్లో కార్యక్రమం నిర్వహించి మోకా వెంకట సుబ్బారావు ఇంటి వద్ద విందును స్వీకరించారు.
వేల పద్నాలుగు నుంచి పది రోజుల పాటు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ నిర్ణయించింది. ఇవాళ అందులో భాగంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విధంగా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంబేద్కర్ గారు ఏదైతే ఆశించారో ప్రభుత్వాల యొక్క సంక్షేమ కార్యక్రమాలు, అంత్యోదయ పథకాలు కింద స్థాయిలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చేరాలి అనేటువంటి ఆలోచన ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి అంబేద్కర్ గారు పెద్ద ఎత్తున ఎదుర్కొన్నటువంటి అవమానాలు ఉన్నాయో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ గతంలో ఎన్డీఏ ప్రభుత్వం తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నటువంటి వాజ్పేయి గారి ప్రభుత్వం కానీ, రెండు వేల పద్నాలుగు నుంచి ఇవాళ వరకు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఏ విధంగా అంబేద్కర్ గారిని గౌరవించాయనేటువంటి విషయం కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఈ సందర్భంగా చేస్తాం. నెహ్రూతో తీవ్రమైనటువంటి విభేదించగా విభేదించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు నెహ్రూ గారి ప్రభుత్వం నుండి కూడా రాజీనామా చేశారు. అంబేద్కర్ గారిని పెద్ద ఎత్తున అణగదొక్కాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి నెహ్రూ గారు, కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారు బతుకుండగా లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఉండగా, అవకాశాలు ఉండగా నలభై సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ భారతరత్న రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి భారతరత్న ప్రకటించలేదు. కనీసం అంబేద్కర్ గారి చిత్రపటాన్ని కూడా పార్లమెంట్ లో పెట్టినటువంటి పరిస్థితి. ఏదైతే విపి సింగ్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు భాజపా భారతీయ జనతా పార్టీ మద్దతుతో విపి సింగ్ గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ ఒత్తిడి కారణంగా ఆవేళ అంబేద్కర్ గారికి భారతరత్న ప్రకటించడం జరిగింది. అదేవిధంగా వాజ్పేయి గారి చొరవ కారణంగా అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పార్లమెంట్ లో పెట్టడం జరిగింది.
అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆయన పుట్టినటువంటి ప్రదేశాన్ని, చదువుకున్నటువంటి ప్రదేశాన్ని, బౌద్ధులు స్వీకరించినటువంటి ప్రదేశాన్ని, చనిపోయినటువంటి ప్రదేశాన్ని, ఏదైతే అంత్యక్రియలు జరిగినటువంటి ప్రదేశాన్ని, ఐదు ప్రాంతాలను కూడా పంచతీర్థ పేరుతో పెద్ద ఎత్తున నిధులు వెచ్చించి లండన్ లో ఆయన ఉన్నటువంటి ఉండి చదువుకున్నటువంటి భవంతిని సైతం కొనుగోలు చేసి ఈ ఐదుటిని కూడా సాంస్కృతిక కేంద్రాలుగా కూడా అభివృద్ధి చేసి పంచతీర్థ పేరుతో అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవన్నీ ప్రజలకు వాస్తవాలు వివరించాలి అనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ విధమైన సమావేశాలు ఏర్పాటు.